నటిగా గుర్తింపు తెచ్చుకోవాలని ఎన్నో కలలో సినీరంగంలోకి అడుగుపెట్టింది. చిన్న వయసులోనే అందం, అభినయంతో సినీ ప్రియులను కట్టిపడేసింది. కానీ అనూహ్యంగా వ్యక్తిగత జీవితంలో వచ్చిన పరిస్థితులతో సినీరంగం నుంచి తప్పుకుంది. సామాజిక ఒత్తిళ్లకు లొంగకుండా జీవితంలో వచ్చిన సమస్యలను అధిగమించి ఇప్పుడు నటిగా Second Innings స్టార్ట్ చేసింది. ఇంతకీ ఈ హీరోయిన్ ఎవరో తెలుసా? చిన్నప్పటి నుంచి నటి కావాలనే కోరిక. అందుకే ఎన్నో సవాళ్లను అధిగమించి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అద్భుతమైన నటనతో పదిహేడు ఏళ్ల వయసులోనే టాప్ హీరోయిన్గా క్రేజ్ సొంతం చేసుకుంది. తొలి చిత్రం విడుదల కాకుండానే ఏకంగా మూడు సినిమాలపై సంతకం చేసే ఛాన్స్ వచ్చింది. కానీ ఆమె ఆ మూడు సినిమాలు చేసేందుకు ఒప్పుకోలేదు. పదిహేడు ఏళ్లకే తోపు హీరోయిన్. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో అలరించింది. కానీ పంతొమ్మిది ఏళ్ల వయసులోనే భర్తతో విడాకులు తీసుకుని కూతురితో కలిసి ఇంటి నుంచి బయటకు వచ్చింది. ఒంటరిగా జీవిస్తూ తన జీవితంలో కొత్త ప్రయాణాన్ని ఆరంభించింది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తనే ఒకప్పటి హీరోయిన్ Rukhsar Rehman. దీపక్ ఆనంద్ దర్శకత్వం వహించిన యాద్ రఖేగీ దునియా పంతొమ్మిది వందల తొంభై రెండు లో కథానాయికగా అరంగేట్రం చేసింది. అదే ఏడాది రిషి కపూర్ సరసన ఇంతేహా ప్యార్ చిత్రంలో మెరిసింది. పదిహేడు ఏళ్ల వయసులోనే టాప్ హీరోయిన్ అయింది. కానీ కుటుంబం ఆదేశాల మేరకు నటన మానేసి పెళ్లి చేసుకుంది. ఆ సమయంలోనే ఆమెకు బాజీగర్, రోజా వంటి భారీ సినిమాల ఆఫర్స్ వచ్చాయి. అప్పటికే ఆమెకు పెళ్లి చేయాలనుకున్న కుటుంబం సినిమాల్లో నటించేందుకు ఒప్పుకోలేదు. కానీ పెళ్లి తర్వాత రుక్సార్కు పాప జన్మించింది. పంతొమ్మిది ఏళ్ల వయసులోనే భర్తతో విడాకులు తీసుకుని తన ఎనిమిది నెలల కూతురితో ఇంటి నుంచి బయటకు వచ్చేశానని గతంలో హ్యూమన్స్ ఆఫ్ బాంబేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది రుక్సర్. ఆ తర్వాత నటన వైపు కాకుండా సొంతంగా దుస్తుల దుకాణాన్ని ప్రారంభించింది. కొన్నాళ్లకు మరోసారి సినీరంగం వైపు అడుగులు వేసింది. దశాబ్దం తర్వాత ఆమె రామ్ గోపాల్ వర్మ నిర్మించిన ది రెండు వేల ఐదు సినిమాతో ఇండస్ట్రీలోకి రీఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత సర్కార్ రెండు వేల ఐదు, గాడ్ తుస్సీ గ్రేట్ హో రెండు వేల ఎనిమిది, the stone man murders రెండు వేల తొమ్మిది, బెన్నీ అండ్ బబ్లు రెండు వేల పది, అల్లాహ్ కే బందాయ్ రెండు వేల పది, షైతాన్ రెండు వేల పదకొండు, పీకే రెండు వేల పద్నాలుగు, ఉరి the surgical strike వంటి అనేక చిత్రాలలో కనిపించింది. ఇప్పటికీ సినిమాల్లో కొనసాగుతుంది Rukhsar. A post shared by Rukhsar Rehman at Rukhsar Rehman. ఇవి కూడా చదవండి. జెనీలియా ఆ ఒక్కటి తినడం మానేసిందట. ముప్పై ఏడు ఏళ్ల వయసులో జెనీలియా ఫిట్నెస్ రహస్యం ఇదే. Tollywood రస్నా యాడ్లో కనిపించిన ఈ చిన్నారి రాజమౌళి సినిమాలో హీరోయిన్. ఇంతకీ ఎవరీ బ్యూటీ? Tollywood అప్పుడు ఐశ్వర్య రాయ్కే చెమటలు పట్టించింది.
కట్ చేస్తే ఇప్పుడు సన్యాసిగా మారిన హీరోయిన్ సూర్య. వంద రోజుల్లోనే సిక్స్ ప్యాక్. నలభై తొమ్మిది ఏళ్ల వయసులో కుర్రాడిలా సూర్య. డైట్ ప్లాన్ చెప్పిన హీరో.